యలమంచిలి మండలం కొంతేరు గ్రామం పాలకొల్లు ఆవమరుగు డ్రైన్లో గుర్రప్ప డెగ్గ తూడు నిర్మూలన పనులను మంత్రి nimmala ramanaidu ప్రారంభించారు. చంద్రబాబు నాయుడు రైతులకు మేలు జరిగేలా మురుగు డ్రైన్లలో గుర్రపు డెక్క తూడు నిర్మూలన పనులకు ప్రత్యేక నిధులు మంజూరు చేశారని తెలిపారు. అయితే రాష్ట్రంలో 960 పనులకు 90 కోట్లకు పైగా ఖర్చు పెడుతున్నామన్నారు. జగన్ 5 ఏళ్లలో పంట కాలువలు, మురుగు డ్రైన్లను నిర్లక్ష్యం చేసి అస్తవ్యస్తం చేసి రైతులకు నష్టం కలిగించారన్నారు. వ్యవసాయాన్ని, రైతు సంక్షేమాన్ని మర్చిపోయిన జగన్ను రైతులు శాశ్వతంగా మర్చిపోవాలన్నారు.
అటువంటి నీటిని కూడా గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే వ్యవసాయం బాగుండాలని అంటే, రైతు బాగుండాలని అంటే ఖచ్చితంగా ఏదైతే కెనాల్స్, కాలువలు, అదేవిధంగా డ్రైన్స్, ఈ రెండు కూడా అతి ముఖ్యంగా ఉండాలి. ఈ రెండు కూడా ప్రతి సంవత్సరం కూడా మెయింటెనెన్స్ చేసుకుంటూ ఉండాలి. దురదృష్టం గత ప్రభుత్వంలో 5 సంవత్సరాల జగన్ పాలనలో ఏదైతే కాలువలు కట్ట మట్టి కూడా తీయనటువంటి పరిస్థితి లేకపోవడంతో శివారు ప్రాంతాలకి నీరు అందనటువంటి స్థితి చూసాం.